Welcome to Channel 5 News.
మనందరి ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి. తిరుమల లడ్డులో కల్తీ చేసి కొన్ని కంపెనీలు లబ్ధి పొంది మనందరి దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డుని అపవిత్రం చేసి ఈరోజు ఆ కల్తీ లడ్డు తిన్న తర్వాత ఆ కల్తీ లడ్డు గురించి ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పరిశోధన చేసిన తర్వాత ఆ యొక్క లడ్డులో అనేక రకాలైన జంతువుల కళేబారాల్ని సంబంధించిన ఆయిల్ కలిపి ఆ లడ్లు తయారు చేసి అక్కడ కూడా ఆదాయం కోసం ప్రయత్నం చేసిన గత ప్రభుత్వం చేసిన తప్పిదం ఈరోజు కోట్లాది మంది హిందువుల మనసులు కలత చెందాయి. మనసులకి ముళ్ళు గుచ్చుకున్నంత బాధ కలుగుతుంది. ఈ యొక్క లడ్డు కల్తీని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, కూటమి ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన తర్వాత దీన్ని బహిర్గతం చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే వాస్తవాలే మాట్లాడతారు. ఎవరంటే ఏ కంపెనీలు అంటే వాళ్ళు, లేకపోతే ప్రతిపక్షాలు మిత్రపక్షాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కుదరదు, మాట్లాడచ్చు కూడా అలా. అయితే స్వయాన ఆంధ్రప్రదేశ్ కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించారు, తిరుమల లడ్డులో కేంద్ర ప్రభుత్వం పరిశీలించిన పరిశోధనలో అనేక రకాలైన జంతువుల యొక్క కళేబారాలకు సంబంధించిన ఆయిల్ని కలిపేరు అని తెలియజేసిన తర్వాత యావత్ ప్రపంచము దిగ్భ్రాంతికి గురైంది. ఇలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం పైన, గత ప్రభుత్వంలో ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీద, అలాగనే చైర్మన్ల మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
పాలక మండలి వారు కానీ, మా అక్కడ ఉన్న టీటీడీ బోర్డు కానీ వాళ్ళు ఒక కాంట్రాక్టర్ని మార్చాలంటే ముఖ్యమంత్రి జగన్కి తెలియకుండా వారు మారుస్తారా? మార్చరు. కాబట్టి జగన్ పరిధిలోనే గత నందిని వాళ్ళు నెయ్యి సప్లై చేస్తున్నారు. ఆ సంస్థకి 50-60 సంవత్సరాల ఒక ప్రతిష్ట ఉంది, పేరుంది. దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆ రోజున 470 రూపాయలకి సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఇంకొక మాట కూడా అన్నారు, ఇంతకంటే తక్కువ ఎవరైనా ఇవ్వలేరు, ఇస్తే దానికి మేము ఛాలెంజ్ అని కూడా ఆ రోజు చెప్పారు. మార్కెట్లో ఆ నెయ్యి 600 రూపాయలు అమ్ముతుంది. ఈ రోజు వచ్చిన ఆల్ఫా సంస్థ 320 రూపాయలకి కొటేషన్ ఇచ్చి ఇక్కడున్న వాళ్ళు ఆల్ఫా సంస్థ అనేది మాంసం విక్రయం చేసేది, మాంసం సంబంధించిన ఇతర ప్రొడక్షన్స్ చేసే సంస్థ. ఆ సంస్థకు ఈ కాంట్రాక్టు ఇవ్వకూడదు అసలు. అలా ఇచ్చారంటే హిందువులను మనోభావాలను దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. దీనికి బాధ్యులు జగన్, అతని ప్రభుత్వమే. అతను 5 సంవత్సరాలు కూడా కమిషన్ల కోసము, అలాగే అతను ఏది కాంట్రాక్ట్ నందిని కాంట్రాక్ట్ మార్చారు అంటే అతని కమిషన్ కోసము, అతని స్వార్థం కోసము హిందువులను ఇబ్బంది పెట్టే విధంగా ప్రజలందరూ 5 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఒక అలజడి ఉంది. తిరుపతి లడ్డు క్వాలిటీ మారింది, బాగలేదు అనుకుంటుంటే ఒక్కరోజు కూడా దాన్ని విచారించలేదు, దాని గురించి పట్టించుకోలేదు. ఈ రోజున వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, మన గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఎంక్వైరీ చేసి గుజరాత్లో ఉన్న ఎన్డీడీబీ ల్యాబ్లో దాన్ని పరిశీలించి వారి రిపోర్టు ప్రకారమే దీంట్లో మా జంతువులకు సంబంధించిన ఫ్యాట్ ఆయిల్ కలిపి ఉన్నదని చెప్పి వారు నిర్ధారించారు. దీనికి ఏం సమాధానం చెబుతారో మా ఈ జగన్ ప్రభుత్వము, గత రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు ఏం సమాధానం చెబుతారో చెప్పాలి. అలాగే కూడా టీడీపీ ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వము ఖచ్చితంగా లడ్డు విషయంలో అసలు ఏమి జరిగింది, యథార్థాలు ఏంది అనే ఒక విషయాన్ని పరిశీలించాలి. అలాగే అవసరమైతే కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా తీసుకోవాలి. దీన్ని యథార్థాలు తెలిపిన దాకా కూడా భారతీయ జనతా పార్టీ దాన్ని ఒప్పుకోదు, క్షమించదు. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తుంటే భారతీయ జనతా పార్టీ చేతులు కట్టుకొని నిలబడదని మీ పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.